వరదల నుంచి ప్రజల్ని కాపాడే విషయంలో ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది ఇది ప్రభుత్వ వైఫల్యం తప్పింకోటి కాదు ఏ ఒక్కరు కూడా ముఖ్యమంత్రి మంత్రులు ఎవరంటే ఒక్కరు కూడా ఇక్కడ అందుబాటులో కనపడలేదు నిజమే ఒక మంత్రి గారు చెప్తారు నేను పొద్దుందాక ట్రై చేసినా హెలికాప్టర్ అడిగినా ఎవరు రాలేదు ఇదా అంటే నువ్వు మంత్రిగా ఫెయిల్ అయిన రాజీనామా చేయండి మరి ఇది మీ ఫెయిల్యూర్ ఇక్కడ హకింపేట్లో బేగంపేట్ల వందల హెలికాప్టర్లు ఉన్నాయి భారత ప్రభుత్వం మిలిటరీ ఎయిర్ సంబంధించిన అనేక హెలికాప్టర్లు ఉన్నాయి బేగంపేట నుంచి బయలుదేరినా హకీంపేట నుంచి బయలుదేరినా నలభై అంటే నలభై నిమిషాలలో ఆ కుటుంబం ఏదైతే ఇంటిపైకి ఎక్కి ఎదురు చూసిందో ప్రభుత్వ సాయం కొరకు అక్కడ చేరుకునేవాళ్ళు నలభై ఐదు నిమిషాల ప్రయాణం ఒక మిలిటరీ హెలికాప్టర్కి మంత్రి నేను ప్రయత్నం చేసినా అంటున్నాడు ముఖ్యమంత్రి ఏం పనిచేసిండు నిన్న పొద్దున్నాక ముఖ్యమంత్రి నిద్రపోయిందా ఇంతకు మించిన ఇంకేదన్నా రివ్యూలో ఉన్నాడా కార్యక్రమంలో ఉన్నాడా ఏం రహస్య మంతనాలు ఉన్నాడు నిన్న ఉదయం సాయంత్రం ముఖ్యమంత్రి ఎక్కడ కూడా ముఖ్యమంత్రి నిన్న ఏం పనిచేసిండు అనే దానికి సమాచారం లేదు ప్రజలకి